ఆకతాయి దొంగ శిష్యుడు. అనగనగా ఒక ఊరిలో గణపయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు ఊరూరు తిరుగుతూ తనకు తెలిసిన కొన్ని మంచి విషయాలను ప్రజలకు బోధిస్తూ ఉండేవాడు. వాటికి మెచ్చి ప్రజలు ఆయనకు ఇచ్చే దక్షిణగా ఇచ్చిన డబ్బులతో ఆయన కాలం గడిపేవాడు. ఆయన దగ్గర కొంత డబ్బు పోగు చేసుకున్న దాన్ని ఆయన ఒక సంచిలో భద్రపరుచుకునేవాడు. అది ఒకరోజు అతను చూసి వాటిని ఎలాగైనా కాజేయాలని పథకం పన్నాడు. చెట్టు కింద సేద తీరుతున్న గణపయ్య దగ్గరకు అతను వచ్చి, అయ్యా, నేను ఒక అనాథని, నన్ను మీ శిష్యుడిగా చేసుకుంటారంటే మీకు సేవ చేస్తూ గడిపేస్తాను అంటూ వేడుకున్నాడు. అతడి మాటలు నమ్మశక్యంగా అనిపించేసరికి గణపయ్య, సరే కాని పద, ఈ జోలెను తగిలించుకొని వేరే ఊరికి బయలుదేరదాం పద అని అన్నాడు. తన పథకం ఫలించడంతో ఆకతాయి గణపయ్య శిష్యుడిగా చేరాడు. ఆ రోజు నుండి ఊరూరు తిరుగుతూ రాత్రి వేళల్లో అక్కడే నివసిస్తూ కాలం గడిపారు. ఆ గురువు శిష్యులు ఇద్దరూ ఎవరి సంచి వారి దగ్గర పెట్టుకొని నిద్రపోయేవారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత గణపయ్య గాఢ నిద్రలో ఉండగా అతడు శిష్యుడు గణపయ్య సంచి కోసం వెతికాడు. ఎంత వెతికినా కనిపించలేదు. చప్పుడు చేయకుండా గణపయ్య నడుం దగ్గర కూడా వెతికాడు. ఎక్కడా డబ్బు మూట జాడ తెలియలేదు. అబ్బో, గురువుగారు చాలా గట్టివారే, డబ్బు మూటను ఎక్కడో దాచిపెట్టి ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నారు అంటూ మనసులోనే తిట్టుకుంటున్నాడు. మరుసటి రోజు స్నానం చేసిన తర్వాత ఎప్పటిలాగే డబ్బు మూట గురువుగారి దగ్గర గమనించాడు. ఆ రాత్రి కూడా డబ్బు మూట కోసం అంతా వెతికి చూశాడు. అయినా కూడా డబ్బు మూట ఎక్కడా కనిపించలేదు. కొన్ని రోజుల వరకు వెతుకుతూనే ఉన్నాడు. దీంతో విసుగు చెందిన ఆ దొంగ శిష్యుడు గురువు దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఇలా ఊరూరు తిరుగుతూ ఎంతకాలం గడిపేది? ఏదో ఒక ఊళ్ళో స్థిరపడి పని చేసుకుందామని అనుకుంటున్నాను. తమరు సెలవు ఇప్పిస్తే వెళ్ళిపోతాను అని అన్నాడు. సరే వెళ్ళిరా నాయనా, ఎక్కడ ఉన్నా మంచి బుద్ధితో జీవించు అని ఆశీర్వదించి పంపించాడు. అలా వెళ్ళిన శిష్యుడు కాస్త దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడు. మళ్ళీ ఇంతలోనే వచ్చావేంటి నాయనా అని ప్రశ్నించాడు గణపయ్య. మరేం లేదయ్యా, నాదొక చిన్న సందేహం. అది తీర్చుకొని వెళ్దామని తిరిగి వచ్చాను. సందేహమా? ఏంటో అడుగు నాయనా అని చెప్పాడు గురువుగారు. స్వామి, మీ నడుము దగ్గర ఎప్పుడూ డబ్బు మూట వేలాడుతూ ఉంటుంది కదా, అది రాత్రి వేళల్లో ఎక్కడ దాస్తారో కాస్త చెప్పరు అని వినయంగా అడుగుతాడు. మొదట్లోనే నీ వాలకం అనుమానంగా అనిపించింది నాయనా. నువ్వు రోజు రాత్రిపూట డబ్బు మూట కోసం వెతుకులాటను ఒక్కంట కనిపెడుతూ ఉన్నాను. అందుకే ప్రతిరోజు నిద్రపోయిన తర్వాత డబ్బు మూటను నీ నడుము దగ్గర ఉన్న సంచిలోనే మూట కడుతున్నా నాయనా. మళ్ళీ తెల్లవారకముందే అది తీసుకొని నా దగ్గర భద్రపరుచుకుంటున్నాను అని చెబుతాడు. అలాగా అంటూ నోరెళ్ళబెడతాడు దొంగ శిష్యుడు. చూడు నాయనా, ఒకరి ధనాన్ని, వస్తువులను దొంగిలించాలనుకున్న వ్యక్తికి తన దగ్గర ఉన్న వస్తువులను గ్రహించడం తెలియదు నాయనా అని సెలవిచ్చాడు. సిగ్గుతో తల వంచుకున్నాడు. ఇక మీదట ఇలాంటి తప్పు చేయను. ఒకరి సొమ్ముకు ఆశపడను. మీరు దయ తలుస్తే మీ సేవ చేసుకుంటూ ఇలాగే మీతో పాటే జీవిస్తూ ఉండిపోతాను. పరుల సొమ్ముకు పాకులాడను అంటూ శిష్యుడిగా గణపయ్య దగ్గరే చేరిపోయాడు. ఆ రోజు నుండి గణపయ్యతో ఆ శిష్యుడు చాలా నిజాయితీగా ఉంటూ ఇద్దరూ ఊరూరు తిరుగుతూ సంతోషంగా కాలం గడిపేశారు.